ఓ సినిమాలో ఐదారు పాటలనేవి సాధారణం. అదే పదో పన్నెండో ఉంటే అమ్మో ఇన్ని పాటలా అనుకుంటాం. మరి ఒకే సినిమాలో ఏకంగా డెబ్బై ఒక్క పాటలు ఉన్నాయంటే నమ్మగలరా? ఈ వరల్డ్ రికార్డు తొంభై రెండు ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉంది. నిజంగానే ఇది సాధారణ విషయం కాదు. ఈ మధ్య కాలంలో వస్తున్న కొన్ని సినిమాల్లో అసలు పాటలే ఉండటం లేని పరిస్థితుల్లో ఒకే సినిమాలో అన్ని పాటలంటే ఖచ్చితంగా అది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయమే. ఒకప్పుడు హిందీ అయినా తెలుగు అయినా సినిమాల్లో పాటలు ఎక్కువగా ఉండేవి. ఐదారు పాటలకే పరిమితం కాకుండా ఎనిమిది పది పాటల వరకు ఉన్న సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఆ పాటల నిడివి కూడా ఎక్కువగానే ఉండేది. అయితే పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన ఓ హిందీ సినిమాలో మాత్రం ఏకంగా డెబ్బై ఒక్క పాటలు ఉన్నాయి. ఈ సినిమా పేరు ఇంద్రసభ. ఇప్పటికీ అత్యధిక పాటల వరల్డ్ రికార్డ్ ఈ మూవీ పేరిటే ఉంది. ఇండియన్ సినిమాకు మ్యూజిక్కే అసలు బలం. కేవలం మ్యూజిక్తోనే హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ముప్పై ఏళ్ల కిందట వచ్చిన హమ్ ఆప్కే హై కౌన్ సినిమాలో పద్నాలుగు పాటలు ఉంటే అన్ని హిట్టే. అప్పట్లో అదో సంచలనం. కానీ అంతకు ఆరు దశాబ్దాల ముందే వచ్చిన ఈ ఇంద్రసభలో ఏకంగా డెబ్బై ఒక్క పాటలు ఉండటం మాత్రం నమ్మశక్యం కాని విషయమే. ఇంద్రసభ మూవీ పంతొమ్మిది వందల ముప్పై రెండులో రిలీజ్ అయ్యింది. ఈ సినిమాను ఉర్దూ నాటకమైన ఇంద్రసభ ఆధారంగా తెరకెక్కించారు. పద్దెనిమిది వందల యాభై మూడులో తొలిసారి ఈ నాటకాన్ని ప్రదర్శించారు. దానిని జంషెడ్జీ జహంగర్జీ మదన్ ఇంద్రసభ పేరుతో తెరకెక్కించారు. నిస్సార్, జహనారా కజ్జన్, అబ్దుల్ రెహమాన్ కాబూలీ వంటి వాళ్ళు నటించారు. నాగర్దాస్ నాయక్ ఈ సినిమాలోని డెబ్బై ఒక్క పాటలను కంపోజ్ చేయడం విశేషం. అత్యధిక పాటలు ఉన్న సినిమాగా గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుంది ఈ సినిమా. సుమారు మూడు గంటల నిడివి ఉన్న మూవీలో డెబ్బై ఒక్క పాటలంటే మామూలు విషయం కాదు. ఇండియన్ సినిమాలో ఆ తర్వాత మరే ఇతర మూవీ పాటల విషయంలో దీని దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సల్మాన్ ఖాన్, మాధురి దీక్షిత్ నటించిన హమ్ ఆప్కే హై కౌన్ మూవీలో పద్నాలుగు పాటలు ఉన్నాయి. తర్వాత అనిల్ కపూర్, ఐశ్వర్యరాయ్ నటించిన తాల్, సల్మాన్ ఖాన్ నటించిన తేరేనామ్, అమితాబ్ బచ్చన్ నటించిన సిల్సిలా లాంటి సినిమాల్లోనూ పన్నెండు పాటలు ఉండటం విశేషం. అయితే రెండు వేల సంవత్సరం తరువాత వచ్చిన సినిమాల్లో పాటల సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. ఐదారు పాటలకు మించి లేవు. అంతేకాదు, కొన్ని సినిమాలైతే అసలు పాటలే లేకుండా రూపొందాయి.